Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా సంజామల మండలం నొస్సం గ్రామంలో ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగింది. వీరనరసింహారెడ్డి గిత్తండి. వైపిఆర్ గుత్తండి, మున్నాబాయ్. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. వీర నరసింహారెడ్డి, మున్నాబాయ్ అండి.